హలో అండి, ఇవాళ వచ్చేసి హోమ్ మేడ్ 100% న్యాచురల్ లిప్ బామ్ని మనం ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తా అండి. ఫస్ట్ దానికి ముందుగా ఒక beetroot ని తీసుకొని మొత్తం చెక్కు తీసుకోవాలి నీట్గా. దాని తర్వాత ఆ beetroot ని చిన్న చిన్నగా ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా చాప్ చేసి పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్లోకి మొత్తం ఎంటైర్ చాప్డ్ beetroot ని వేసేసుకొని మనం మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఎంత వీలైతే అంత మెత్తగా మిక్సీ పట్టుకోండి. చూడండి, నేను ఇలా అయితే ఈ విధంగా అయితే బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాను అనమాట. తర్వాత ఒక స్ట్రైనర్ తీసుకొని స్ట్రైనర్ దానిపైన ఇదంతా వేసేసి స్పూన్ పెట్టి కింద జ్యూస్ని తీయాలి. కానీ నాకు స్ట్రైనర్తో సరిగ్గా రాలేదండి. నేను వచ్చేసి ఏం చేశానంటే ఒక క్లాత్ తీసుకున్నాను అనమాట, ఒకటి కాటన్ క్లాత్. దాంట్లోకి మొత్తం ఇది beetroot మిక్చర్ని దాంట్లోకి షిఫ్ట్ చేసేసి నీట్గా ఇట్లా పిండేసేసరికి నాకు ఎక్కువ జ్యూసీ అనమాట వచ్చేసింది. నెక్స్ట్ టైం మీరు కూడా అలానే ట్రై చేయండి. ఇట్లా ఈ స్ట్రైనర్తో అస్సలు యూజ్ చేయొద్దు, అస్సలు రాదు సరిగ్గా కూడా. చూడండి, అదే నెక్స్ట్ ఇలా క్లాత్ నేను షిఫ్ట్ చేసేసుకొని ఇలా చేసుకునేసరికి నాకు ఇంత వచ్చేసింది అనమాట. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత మనము జ్యూస్ చేసి పెట్టుకున్న ఆ beetroot రసాన్ని మొత్తం ఇందులోకి వేసేసి మీడియం ఫ్లేమ్లో మనము కంటిన్యూస్గా స్టిర్ చేస్తూనే ఉండాలి అండి, ఆపకూడదు అనమాట. ఫ్లేమ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉండాలి, హైలో వద్దు, లోలో వద్దు. చూడండి, టైం టు టైం అనేది మనకు మనకు అది లో తగ్గుతూ వస్తూ ఉంటుందన్నమాట రసం అనేసి, beetroot రసం అనేది. చూడండి, నాకు మొత్తం మనకు కలర్ కూడా చేంజ్ అవుతూ వస్తూ ఉందన్నమాట. మనకు అది డిక్రీజ్ అయ్యే కొద్దీ కలర్ కూడా నాకు అక్కడ వరకు అక్కడ ఉండేది అక్కడి వరకు అనేది తరుగుతూ ఉంది. చూడండి, మీరు కూడా ఇలా ఇంట్లోనే ట్రై చేసుకోండి. కెమికల్ ఫ్రీ ఉంటుంది, మనకు ఏమీ కూడా ఎక్కువ శ్రమ అవసరం లేదు. మనకు కావాల్సింది ఓన్లీ రెండే రెండు ఇంగ్రీడియంట్స్ అనమాట. ఒకటి beetroot అండ్ నెక్స్ట్ ఒకటి మనము గీ యాడ్ చేసుకుంటాము. గీ యాడ్ చేసుకునే వాళ్ళు వ్యాజ్లైన్ యాడ్ చేసుకుంటారు, నెక్స్ట్ సీ బటర్ యూస్ చేస్తారు, అమూల్ బటర్ యూస్ చేస్తారు, ఏదైనా యూస్ చేస్తారు అనమాట. చూడండి, లాస్ట్ కన్సిస్టెన్సీ అనేది ఈ థిక్నెస్ అనేది వచ్చిందనమాట. చూడండి, మనకు కలర్ కూడా బాగా డార్క్ వచ్చేసింది కదా. నేను ఏం చేశాను, ఒక 1 స్పూన్ దాకా నెయ్యి అనేది యాడ్ చేశాను అనమాట. చూడండి, నీట్గా కంటిన్యూస్గా అట్లనే కలుపుతూ ఉన్నాను. ఇది వచ్చేసి మనకు పెన్నంకి సపరేట్ వచ్చేస్తుంది అనమాట. ఇంకా అప్పుడు అయిపోయింది అని మనకు అర్థమవుతుంది. Lipbalm ఆ జ్యూస్ లిప్ బామ్కి కన్సిస్టెన్సీ అనేది సరిపోయింది అని అర్థం అండి. ఇంకా గ్యాస్ ఆఫ్ చేసేసుకొని ఒక స్టీల్ కంటైనర్ ఉంటే స్టీల్
ఇదని స్టీల్ కంటైనర్లోకి షిఫ్ట్ చేసేసుకొని అప్లై చేసుకుంటున్నా. చూడండి, చేతి పైన చాలా అంటే చాలా బాగుందండి. ఫ్రీజర్లో పెట్టేసుకొని డైలీ యూజ్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.